హాయ్ దోస్తులు, అంత నిమ్మలమేనా? బాగుండ్రా అందరూ? ఇగో శాన్ రోజుల తర్వాత శ్రీశైలం తాత మీ ముంగడికి వచ్చిండు. అసలు ఏంది ముచ్చట, ఏంది ఏం కథ, ఎట్టెట్ట నడుస్తుంది వ్యవహారం, అంత నిమ్మలమేనా మరి అంటే ఇగో ఒక ముచ్చట పట్టుకొని వచ్చిన. మరి ఇక ఆ ముచ్చట ఎట్లా ఏం కథ అన్నది మీరు కూడా జర ఆలోచన చేయాలి. మరి రేపు రేపు చెప్పాలి ఈ ముచ్చట ఎటు పోతుంది ఏం కథ అనే ముచ్చట కూడా చెప్పాలి. కింద ఇట్లా కామెంట్లలో రాసి చెప్పురి. అయితే ఇప్పుడు ఒక ముచ్చట ఏంటంటే బంగారం లాంటి ముచ్చట పట్టుకొచ్చిన. బంగారం లాంటి ముచ్చట అంటే బంగారమే ముచ్చట అనుకోరాదిగా. మరి బంగారం ముచ్చట ఏందంటే ఒక్క తులం వచ్చి ఇవాళ 1,34,000 రూపాయలు ఉందట అయ్యా. మరి వెనకటి కాలంలో ఇది 1000 2000 నుంచి 1,34,000కు వచ్చిందంటే ఇక రేపు రేపు ఇది ఇంత పెరుక్కుంటా పెరుక్కుంటా పోతుంటే ఈ బంగారం ఒంటి మీద వేసుకొనుడు అవసరమా? ఈ బంగారం మనకు అవసరమా? ఈ 1,00,000 రూపాయలు పెట్టి ఒంటి మీద ఉన్న ఆ 1,00,000 రూపాయలు చదువులకు ఉపయోగించుకోవచ్చు పిల్లలకు కదా. ఈ లక్షలు లక్షలు ఒంటి మీద వేసుకొని తిరుగుతుంటే దొంగోని కలగగా అయిపోతూ. నీ ఒంటి మీద 1,00,000 బంగారం ఉందని నువ్వు మురుస్తుండొచ్చు, కానీ ఎందుకు పనికిరాని బంగారం అది ఎందుకు చెప్పు? లక్షలు లక్షలు పెట్టడం అవసరమా బంగారానికి? ఒకటి మన తాన ఎట్లుంటుంది అంటే మన తాన టమాటాల రేటులు కిలో అయినాయి అంటే అమ్మో టమాటా తినాలి రోజు 100 రూపాయల కిలో అయినాయి అట, కిలో 100 అయినాయి అట టమాటాలు తినాలి. బంగారం రేటు ఎక్కువ అయింది రోజు 2 లక్షలు అయితే ఆర్డర్ అనగా షాపులకు ఉరుకుతున్నారు, ఇక పరిగెడుతున్నారు షాపులకు సంచులు పట్టుకొని పొద్దుగాల 7 గంటలకే షాపులకు కానీ నిలబడి ఎప్పుడు తెరుస్తారో బంగారం కొందామన్నట్టు ఎదురు చూస్తున్నారు. అవసరమా మరి? ఒక నెల బంద్ చేయరు భయ్, ఒక్క నెల బంద్ చేయరు అన్నలు అక్కలు చెల్లెలు తమ్ముళ్ళు అందరూ. ఒక్క నెల బంగారాన్ని మొత్తం నిషేధిద్దాం. అసలు బంగారం ఎవరు కొనొద్దు, బంగారమే ఎవరు కొనొద్దు అని ఒక్క టీవీలల్లో పేపర్లల్లో కాకుండా సోషల్ మీడియా ఉన్నది కదా, మరి టీవీలలో వేయరు, పేపర్లలో రాయరు. సోషల్ మీడియా ద్వారా బంగారం ఎవరు కొనొద్దు అని ఒక ఉద్యమం చేద్దాం పడరాదు అందరం కలిసి. దాని అవ్వ దానంతర అదే దిగుతుంది, దిగదా? అదే దిగొస్తుంది. ఉత్త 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 1000 1000 లెక్క రావాలి, లక్షలేందా లక్షలు వేలల్లో రావాలి బంగారం. ఎవరు కొనకుర్రి, దాన్ని వాల్యూ లేకపోతే అయిపోయా. ఇవాళ మనమే దాన్ని వాల్యూ వేస్తున్నాం, పనికిరాని దాన్ని ఎందుకు దాన్ని వాల్యూ వేస్తున్నాం? బంగారం ఒంటి మీద అంటే దొంగోడు చంపుతాడు, సరే ఆపదకో సాపదకో ఉపయోగపడుతుండొచ్చు, కానీ ఈ 2 లక్షలు 3 లక్షలు ఎంత పెట్టినా బంగారం కష్టమే. మరి ఈ బంగారం రేటు ఎందుకు ఇట్లా పెరుగుతుంది? ఇటుక పిల్లల లెక్క టప్పీలు టప్పీలు వేసుకొని ఉన్నదట ఉన్ను తాన బంగారం.
ఇటుక పెళ్ళ లెక్క టప్పీలు కొట్టుకురాడు ఇండ్లల్లో. పైసలు పెడితేనేమో ఎప్పుడు మార్పిడి అవుతాయో ఏమవుతాయో తెలియని పరిస్థితి. బంగారం ఇటుక పెళ్ళ లెక్క టప్పీలు టప్పీలు కొట్టుకుంటా ఇళ్ళలో పెట్టుకుంటే ఉన్నోందే ఉట్ల పండుగ, లేనోంది ఉట్ల పండుగ, అంతేనా? ఏమి మరి ఆలోచన ఎడి చేద్దాం ఈ బంగారం ముచ్చట అనేది. ఇవాళ నా ఆశ ఉంటాడు, అయ్యో బిడ్డ పెళ్ళికో ఇంత కొడుకు పెళ్ళికో ఇంత తెద్దాం అనుకుంటాడు. అయిపోయి ఇలా 1,40,000 ఉంది, 1,50,000 ఉంది తెచ్చిదాం అనుకుంటాడు. అనుకో 1,50,000 పెట్టి ఓ తులం తెచ్చింది అనుకో, రేపు పొద్దుగాల పుసుక్కునే రేటు పడిపోయి లక్షకొస్తే 50,000 లాస్ అయినట్టే కదా. మరి సామాన్య మానవుడు ఇంత 50,000 ఒక్కసారి లాస్ అయితే ఎట్లుంటుంది? కుటుంబం నడుతాడా? ఇప్పుడు చాలా మంది మదిలో గది ఒకటే వెలుస్తుంది, చాలా మంది మదిలో గదే వెలుగుతుంది. పుసుక్కున నేను రేటు పెరిగినప్పుడు బంగారం కొనుక్కున్నా అనుకో, ఆయన తగ్గితే ఎట్లా అన్న భయంతో వీడు 1,00,000 రూపాయలు ఉన్నదాన్ని 1,50,000 లేకపోతే కూడా ఇక తగ్గుతుందేమో ఇక తగ్గుతుందేమో అని చూసుకుంటా పోతుండే తప్ప కొంటలేడు. అసలు ఎందుకు ఈ బంగారం రేటు ఎందుకు ఇట్లా అయ్యింది ఒక్కసారి మనమంతా ఆలోచన చేసుకోవాలి. ఈ బంగారం మనకు అవసరమా అనే దాని మీద ఒక ఆలోచన చేసుకొని ఈ బంగారం మీద ఏమైనా ఉంటే కింద కామెంట్లలో చెప్పుర్రి. ఇక మరి పోయేస్తా, శ్రీశైలం తాత సెలవు తీసుకుంటున్నాను.